కౌతాళం మండలం తిప్పలదొడ్డి, కరణి గ్రామాల మధ్యన పొలంలో చిరుత పులి సంచరిస్తుంది. తిప్పలదొడ్డి గ్రామానికి చెందిన రైతులు వారి పొలానికి ఉదయం వెళ్తున్న సమయంలో చిరుత పులిని చూసి భయాందోళనకు గురయ్యారు. వారు తెలిపిన సమాచారంతో గ్రామ ప్రజలు రావడంతో చిరుత పులి టెంకాయ చెట్టు పైకి ఎక్కింది. చిరుత పులి చూడటానికి గ్రామ ప్రజలు గుంపులు గుంపులుగా రావడంతో భయాందోళనకు గురైన చిరుత పులి ఒక్కసారిగా టెంకాయ చెట్టు నుండి కిందకు దూకడంతో ప్రజలు పరుగులు తీశారు. కుక్కపై చిరుత పులి దాడి చేసిందని రైతులు తెలిపారు. గ్రామ ప్రజలు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో స్పందించే ఫారెస్ట్ అధికారులు చిరుత పులి ఉన్న చోటకు చేరుకున్నారు.
కాదు, రెండు బండ్లకి కుక్కలాడి పని మరి.
కుక్కలే మరి కడుపుకి నిన్నంట.
ఏ మామ నీవు దొరికినా అయిపోతావు కుమార్ గాను.
ఏ సంపు కూడా ఏమి?
ఏ కుక్కలు పడతావా?
కేసంతే కేసంతరా.
ఊకో.
పులిగా సరే మా పొలకి మామ.
ఏ కుక్క.
కనబడింది.